మనం ఈ పరిచర్యను మరి ఎందుకు ప్రారంభించాము, ఎలా ముందుకు తీసుకెళ్తున్నామంటే నిశ్చయంగా మరి ప్రతి ఒక్కళ్ళు మనిషి అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు, ఎందుకంటే దేవుని స్వరూపము, దేవుని పోలిక కాబట్టి ప్రతి ఒక్కరిని ఆ వాక్యమైన దేవునితో అంటుకట్టాలని, వాక్యమైన దేవునితోనే నిరంతరం నడిపించాలని, వాక్యమైన దేవునితోనే మనం నిరంతరం ఫలించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క పరిచర్యను ప్రారంభ. యూదా పత్రిక తర్వాత మనం దేనికి వెళ్తున్నాం అంటే ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథం అంటే పరలోక రాజ్యం. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఆ యూదా పత్రిక ద్వారా మనం పరిపూర్ణం చేయబడి ఆ యొక్క ప్రకటన గ్రంథం అనేటువంటి పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలంటే ఆయా దానికి కావాల్సిన 25 వచనాల్లోనే ఆ పరిశుద్ధ గ్రంథం అనేటువంటి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం ప్రతి విషయాన్ని దానిలోనే నిక్షిప్తం చేసి ఉంచారు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషిని వచ్చిన ప్రతి ఒక్కరు యూదా పత్రిక పరిపూర్ణమయ్యేలోపు పరిపూర్ణంగా శిష్యులుగా మలచబడి మరి నిత్యంగా దేవుని ఆత్మాభిషేకం చేత ఆ యొక్క వాక్య ప్రత్యక్షతను పొందుకొని నిత్యంగా వాక్యమైన దేవునితో కట్టబడి మమేకమై ఆ యొక్క దేవుని ఎటువంటి ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఎటువంటి ఆశ, ఆసక్తి, తృష్ణ ప్రతి మనుష్యుని ఎడల కలిగి ఉన్నాడో అదే ఆశ, అదే తృష్ణ, అదే వాంఛను దేవుడు మనలో ఆ తన హృదయ అనేటువంటి ఆ యొక్క హృదయ రహస్యాలను లేదా ఆ దేవుని యొక్క హృదయ వాంఛను మన ద్వారా నెరవేర్చడానికి మనల్ని ఈ యొక్క కాన్ఫరెన్స్ మనం సమకూర్చాడు. ఈ సమకూర్పు ద్వారా కూడా మరి దేవదాసులు రతన్ ప్రసాద్ అయ్య గారు అనేక మంది, మరి ఆయన సంఘం అనేది కాదు కానీ ప్రతి ఒక్క మనిషిని ఆయన దగ్గర ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరినీ శిష్యులుగా చేసి వారు అనేకమైన ప్రాంతాల్లో మరి ఈరోజు శిష్యులుగా వర్ధిల్లుతున్నారు. మరి వారి ద్వారా కూడా అనేకులు శిష్యులుగా మలచబడుతున్నారు. ఈ రీతిగా ఈ పరిచర్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మనుష్యుడు సంపూర్ణంగా శిష్యులుగా మలచబడుతూ వారు కూడా అనేకులకు మాదిరికరంగా, దీవెనకరంగా. అసలు యేసుక్రీస్తు మాదిరి మనకు, ఎందుకంటే ఆయన ప్రేమను, ఆయన గుణాతిశయమును, ఆయన యొక్క అంటే ఆయన ఏమన్నాడంటే నా పోలికలో, అంటే మన పోలికలో మన స్వరూపమందు అని దేవుడు చెప్పాడు. అంటే మన పోలిక మన స్వరూపం ఏంటంటే ఆయన గుణ లక్షణాలు, ఆయన ప్రేమ. ఎందుకంటే దేవుడు ప్రేమ ఉన్నాడు. ఆ ప్రేమను మనం ఏ రీతిగా వ్యక్తపరచాలి, ఆ ప్రేమను ఇతరుల పట్ల మనం ఏ రీతిగా చూపించాలనేది ఈ యూదా పత్రిక ద్వారా మీరు పరిపూర్ణంగా నేర్చుకుంటాం. ఎందుకంటే అటువంటి స్వరూపంలోకి మనం మలచబడతాం. ఎందుకంటే మనకు తెలియకుండానే ఆ ఆత్మదేవుడు ప్రతిరోజు తను మాట్లాడేటువంటి అనేకమైనటువంటి శ్రేష్టమైనటువంటి మర్మమైనటువంటి విషయాలండి. ఎందుకంటే మన మధ్యలో మరి ప్రమిళ చెల్లె ఉంది, ఆమె కూడా విన్నది. ఎందుకంటే 2-3 క్లాసుల నుంచి ఉన్నది. ఎందుకంటే ఆ యొక్క వేరియేషన్ అంటే ఫస్ట్ యూదా పత్రిక మొదటిసారి కానీ, రెండోసారి కానీ, మూడోసారి కానీ ఇలా చెప్పుకున్నప్పుడు ప్రతి దానికి ప్రతిసారి చెప్పే కొద్ది వేరియేషన్ అనేది చాలా మారిపోతుంది. అరే మొదటిసారి ఇప్పుడు నేను నాలుగోసారి విన్నా కదా, మళ్ళీ ఐదోసారి నేను ఎందుకు వినాలి యూదా పత్రిక అనేది లేదు. అప్పటికిప్పుడు సబ్జెక్ట్ మొత్తం, హోల్ సబ్జెక్ట్ మొత్తం చేంజ్ అయిపోయి నిశ్చయంగా మరి అనేకమైనటువంటి మర్మయుక్త విషయాలు అంటే నేను ఒకటే చెప్పగలను ఏంటంటే, దేవాది దేవుడు మనల్ని ప్రేమించి ఆయన యొక్క హృదయ రహస్యాలని కావచ్చు, ఆయన యొక్క మర్మయుక్తమైనటువంటి మాటలను కావచ్చు, ఎందుకంటే మరి దానియేలుకు చెప్తాడు కదా, ఆ అంత్యకాలంలో ఆ యొక్క మర్మ చేయబడినటువంటి విషయాలను నేను బయలుపరుస్తానని చెప్పాడు కదా. ఆ యొక్క విషయాలను నిశ్చయంగా మరి నేటి దినాన మన దైవదాసుల ద్వారా ఆ యొక్క లోతైన సత్యాలు మనకు తెలియపరుస్తాయి. ఎందుకంటే మనం ఏదో మనం ఇంతే కదా, మనం ఏం చేయగలం అనేటువంటి ఆ యొక్క కుంగుబాటు కానీ ఆ యొక్క అవిశ్వాసం కానీ మనలో ఉంది. ఎందుకంటే ఆది అపోస్తులు 12 మందేనండి. 12 మందే భూమి అంతటిని తలకిందులా చేసేటువంటి వారుగా సిద్ధపడ్డారు, అనేకులను సిద్ధపరిచారు. అదే రీతిగా మనం కొద్ది మందిగా ఉన్నప్పటికీ అటువంటి ఆత్మాభిషేకంతో దేవుడు మనల్ని నిశ్చయంగా నడిపిస్తాడు. అటువంటి ఆత్మను మనం పొందుకొని నిశ్చయంగా ఆది అపోస్తులు ఎటువంటి పరిచర్యను జరిగించారో వారు చేసినప్పుడు నిస్వార్థంగా మరి వారు దేన్ని కూడా ఆశించలేదండి. దేన్ని కూడా ఆశించకుండా చక్కగా వారి యొక్క ప్రాణాత్మ శరీరాలను దేవుని కోసం ఖర్చు చేసుకున్నారు, వ్యయపరుచుకున్నారు. అటువంటి ఈ పరిచర్యలు దేవుడు నిశ్చయంగా మనందరినీ ప్రేమించి అప్పగించాడు. కాబట్టి మీరందరూ ఎంతో ధన్యులని నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరు అటువంటి ఆలోచన కలిగి ఉన్న వారినే దేవుడు సమకూర్చాడు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నేను ఒక చాలా ఆశ్చర్యపోతాను. ఎందుకంటే మరి ఒక్కోసారి ఏంటంటే, ప్రభువా మరి 900 కోట్ల మంది జనాభా ఉన్నారు ప్రపంచ దేశం అంతా మీద, అయితే నన్ను మాత్రమే ఈ యొక్క పరిచర్యలో ఎందుకు పాలుభాగాలు చేశావు ప్రభా అని ఎంత గొప్ప ధన్యతనిచ్చావు తండ్రి, ఎంత గొప్ప మరి ఆ యొక్క అటువంటి అంటే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఎంతగా ప్రేమిస్తున్నాడు దేవుడు మనకు, ఆయన ఎంత ప్రేమమయుడంటే నిశ్చయంగా మరి ఈ పరిచర్య ద్వారా అనేక విషయాలు నాలో మరి అంతకుముందు నీ భిన్నమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండే అవన్నీ ఒక దినాన ప్రభు చిత్తం అయితే నా పరిపూర్ణమైన సాక్ష్యాన్ని కూడా మీ మధ్యలో నేను పంచుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరి సాక్ష్యము చాలా ప్రాముఖ్యమైనది. సాక్ష్యాన్ని పంచుకున్నప్పుడు తెలుస్తుంది నేను ఎవరిని వెంబడించాను, ఎంతమంది సేవకులు వెంబడించాను, ఎక్కడెక్కడ తిరిగాను, ఏమేమి చేశాను, మరి ఏ రీతిగా నా జీవిత విధానం ఉండే, నేను ఇంతకుముందు దేన్ని వెంబడించాను, ఇప్పుడు దేన్ని వెంబడిస్తున్నాను అనేటువంటి విషయాలు, అనేకమైన విషయాలు మాట్లాడే విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు వచ్చిన వారందరూ ధన్యులు. ముఖ్యంగా మరి ఆ దేవుడు నడిపింపు, దేవుని యొక్క అభిషేకము, దేవుని యొక్క ఆ యొక్క ప్రణాళిక, దేవుని ప్రణాళికలు ఉంది కాబట్టి ఈ ప్రణాళిక ఈనాటి కాదండి. నిశ్చయంగా జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మన అందరిని సమకూర్చి మరి దానికి కావాల్సినటువంటి కార్యాన్ని సమకూర్చారు. ఈ రోజు మన మధ్యలో క్రియారూపకంగా ఆ కార్యం జరిగిస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క పరిచర్య విషయానికి వస్తే మనమందరం శిష్యులుగా మలచబడుతూ అనేకులను మరి క్రీస్తు స్వరూపంలోకి మనం నడిపిస్తూ నిత్యంగా దేవుని యొక్క రాజ్యాన్ని విస్తరింప చేయాలనేదే దేవుని యొక్క ముఖ్య.